ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మరో ఐదు రోజుల్లో అతి శక్తివంతమైన యోగం ఏర్పడబోతుంది. ఈ నెల అంటే ఆగస్టు పదిహేనవ తేదీన ఉదయం బుధుడు కుజుడు ఇద్దరూ ఒకరికొకరు అరవై డిగ్రీలు కదులుతారు. అందువల్ల త్రి ఏకాదశి యోగం ఏర్పడుతుంది, శుభయోగాన్ని అందిస్తుంది. అందువల్ల వృశ్చిక రాశి వారికి శుభ ఫలితాలు కలుగుతాయి. ఆత్మస్థైర్యం పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి త్రి ఏకాదశి యోగం చాలా చాలా శుభాలను అందిస్తుంది. కోర్టుకు సంబంధించిన కేసులలో వృశ్చిక రాశి వారు విజయాన్ని పొందగలుగుతారు. ఏమైనా చట్టపరమైన సమస్యలు ఉంటే అవి కూడా సమసిపోతాయి. ఈ కాలం వృశ్చిక రాశి విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉండడం వలన చదువుపై అధిక శ్రద్ధ చూపించి పరీక్షల్లో విజయం సాధిస్తారు. చాలా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వీరి జీవితంలో ప్రేమ కూడా మంచి మంచి ఫలితాలు అందిస్తుంది.